నెక్స్ట్ శ్రీనివాసరావు గారు. నెక్స్ట్ నెక్స్ట్
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు అట్టడుగు వర్గాల వారికి సముచిత న్యాయం చేసే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వేస్తున్న అతిపెద్ద అడుగుగా నేను భావిస్తా ఉన్నా. ఎస్సీ వర్గీకరణ అనేది దశాబ్దాల కల. దేశవ్యాప్తంగా అనేక షెడ్యూల్డ్ తెగల్లో ఉన్న ఉపకులాల మధ్యన ఆర్థిక అసమానతలు తొలగడానికి, విద్యా ఉద్యోగ అవకాశాల్లో తగిన న్యాయం జరగడానికి ఈ వర్గీకరణ అవసరమని చాలా కమిషన్లు తేల్చి చెప్పిన నేపథ్యంలో మొట్టమొదటిసారిగా ఈ భారతదేశంలో ఏబిసిడి వర్గీకరణకు శ్రీకారం చుట్టిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. ఆయన తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అమలు చేసి దేశానికే ఆదర్శప్రాయంగా నిలిచారు. తర్వాత న్యాయ సంబంధ సమస్యల కారణంగా అది అమలుకు నోచుకోకపోయినా ఈరోజు దేశవ్యాప్తంగా ఇదొక చర్చనీయాంశంగా మారడంతో పాటు స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొన్నటిదాకా రాజధానిగా ఉన్న హైదరాబాద్ నగరంలో కానీ తర్వాత వివిధ సందర్భాల్లో కానీ ఏబిసిడి వర్గీకరణ ప్రాధాన్యాన్ని గుర్తించి ప్రకటనలు చేసిన సందర్భాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్న దశ. మరి ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును అమలు చేసే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ నియమించడం, ఆ కమిషన్ నివేదిక ఈరోజు గౌరవ మంత్రి మనకు సమర్పించడం, ఈ నివేదికలోని అనేక అంశాల ఆధారంగా ఈ వర్గీకరణ అవసరాన్ని తెలియజెప్తూ మరి వర్గీకరణ ద్వారానే ఉపకులాల్లో ప్రధానమైన మాదిగల వీళ్ళందరికీ కూడా సముచిత న్యాయం జరుగుతుందనే విషయాన్ని స్పష్టం చేయడం మనకు తెలిసిందే అధ్యక్ష.
మీ పేరు పేరు
ఎందుకంటే సామాజిక న్యాయం పంతొమ్మిది వందల ఎనభై రెండులో మహనీయుడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టక ముందు కాగితాలకి, ప్రచారాలకు, ప్రకటనలకు, ప్రసంగాలకే పరిమితమై ఉండేది అధ్యక్ష. సామాజిక న్యాయానికి అసలు సిసలైన అర్థాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్పిన మొదటి నాయకుడు మహనీయుడు ఎన్టీ రామారావు గారు అయితే, అదే బాటలో బలహీన వర్గాల్ని, ముఖ్యంగా దళితులను, బీసీలను, మైనార్టీలను, గిరిజనులను అక్కున చేర్చుకొని వాళ్లకు అనేక అవకాశాలు కల్పిస్తూ ప్రభుత్వంలోనే కాదు మంత్రివర్గంలో, అట్లాగే పాలనా వ్యవహారాల్లో వాళ్ళ ఆలోచనలకు, అభిప్రాయాలకు విలువ ఇస్తూ నిర్ణయాలు తీసుకుంటున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష.
Rupees ten received on PhonePe.
అందువల్లనే నేను తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసే అవకాశం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నాకు వచ్చింది అధ్యక్ష. అప్పట్లో బాలయోగి గారిని లోక్సభ స్పీకర్గా, తొలి దళిత లోక్సభ స్పీకర్గా తెలుగుదేశం పార్టీ తరఫున దళిత సామాజిక వర్గానికి సంబంధించిన బాలయోగి గారిని మనం స్పీకర్గా చూసుకొని అందరూ ఎంతోమంది ఉద్దండులైన దేశ జాతీయ నాయకులందరూ కూడా ఆయన్ను అధ్యక్షాన్ని పిలుచు పిలిపి పిలుస్తూ ఉంటే మేము ఈ రాష్ట్రానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యులుగా ఎంతో ఆనందపడే వాళ్ళం.
సెక్రటరీ టైం ఏంటంటే.
అడుగడుగునా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పుకునే వాళ్ళం. ఎందుకంటే అంతటి మహోన్నతమైన స్థానాన్ని ఒక దళిత బిడ్డ బాలయోగి గారికి ఇవ్వడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు అధ్యక్ష. అట్లాగే ప్రతిభా భారతి గారిని స్పీకర్గా నియమించడం కానీ చూసాం అధ్యక్ష. అప్పట్లో మరి రాజశేఖర్ రెడ్డి గారు కూడా అధ్యక్ష అని పిలిపించుకొని, అంటే ఎవరైనా సరే ఒక దళిత మేధావి, అట్లాగే దళితులకు సంబంధించిన వ్యక్తుల్ని అత్యున్నతమైన స్థానాల్లో కూర్చోబెట్టి ఇతరుల ఎంత గొప్ప మరి రాజకీయ నేపథ్యం ఉన్న అందరూ కూడా వాళ్ళ అధ్యక్షతన సభలు సమావేశాలు నిర్వహించుకునే అవకాశం చంద్రబాబు నాయుడు గారే కల్పించారు అధ్యక్ష. దళితులన్నా బడుగులన్నా ఆయనకున్న ప్రత్యేకమైన చిత్తశుద్ధికి ఇవన్నీ కూడా తార్కాణాలు అధ్యక్ష. ఈరోజు ఈ సభలో ప్రవేశపెట్టిన ఈ అంశానికి సంబంధించిన నేను పూర్తి మద్దతు ప్రకటించడంతో పాటు భవిష్యత్తులో జిల్లాల వారీగా కూడా ఈ వర్గీకరణ జరిగితే మరింత పటిష్టంగా ఇది అమలయ్యేదానికి అవకాశం ఏర్పడుతుందని మీ ద్వారా నేను అభ్యర్థిస్తా ఉన్నాను అధ్యక్ష. అదే సందర్భంలో మాది కూడా దాదాపు అరవై సంవత్సరాలుగా వాల్మీకి బోయలను ఎస్టీలో చేర్చాలనే ఒక అంశము పరిశీలనలో ఉంది అధ్యక్ష. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని, ఎందుకంటే పద్దెనిమిది వందల అరవై ఒకటిలో అధ్యక్ష, అప్పుడు బా బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ ధరలు చేయని నేరానికి మా వాళ్ళందరినీ పెద్దవాళ్ళందరినీ జైళ్ళలో పెట్టేవాళ్ళంట. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్టేషన్లో పెట్టేవాళ్ళంట. సిటీ యాక్ట్ అని, క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ అని తీసుకొచ్చి అట్లా దుష్ట చట్టాల బారి నుంచి దశాబ్దాల కాలంగా అనేక ఈతి బాధలు అనుభవిస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ దశాబ్దాల సమస్యకు ఒక పరిష్కారాన్ని కనుగొని అది నెరవేరక ఇంకా చాలా ఆందోళన చెందుతున్న జాతీయ అధ్యక్ష ఈ రాష్ట్రంలో వాల్మీకి బోయలు. కాబట్టి నేను ఈ వర్గీకరణను స్వాగతిస్తూ ఈ సమస్యను కూడా మరి సత్వరం పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తా సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
పితాని సత్య.